కూడా మీరు హ్యాండ్ అవుట్ చేసి రసీదు పొందాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటంటే దీని మీద ప్రైవేట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటాయి, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్. ఉదాహరణకి వాళ్ళు అప్పుడప్పుడు స్కీమ్స్ పెడతా ఉంటారు, మీరు ఎక్స్చేంజ్ ఆఫర్ లాగా. సో మీ దగ్గర ఓల్డ్ మిక్సీ ఉంటే తీసుకొచ్చి ఇవ్వండి, మేము కొత్తది రీప్లేస్ చేస్తాం కొంత అమౌంట్ ఇచ్చి. ఇట్లాంటివి కూడా రేపటి రోజున 19వ తేదీన కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా విరివిగా టేకప్ చేయొచ్చు. చేసేసి ఆ పాత మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్, అంటే పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ కమర్షియల్ యూనిట్స్ అయితే డెఫినెట్గా వాళ్ళకి ఆ ప్రాసెస్ ఐడియా ఉంటుంది. వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడితే తద్వారా electronic e-waste మెటీరియల్ అంతా కూడా మన జిల్లాలో అదే నగరపాలక సంస్థలో ఒకేసారి క్లీన్ చేయొచ్చు. దీంతో పాటు ఇంకా రెగ్యులర్గా జరిగే ఆఫీస్ క్లీన్లీనెస్ కానీ, తర్వాత టాయిలెట్స్ కానీ, తర్వాత మన ఆఫీస్ వరకు తీసుకుంటే ఫైల్స్ మెయింటెనెన్స్ కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు in addition to this program take up చేయడం జరుగుతుంది. ఇది కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించి ఈ ప్రోగ్రామ్ని ఉపయోగించుకోండి. రెండోది, మనకి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3 ప్రోగ్రాంలో భాగంగా మీకు అందరికీ తెలుసు, ఇన్నర్ రింగ్ రోడ్డు AP CRDA వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. ఫేజ్ 1, ఫేజ్ 2 రెండు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఫేజ్ 3లో కూడా దాదాపు 4.21 కిలోమీటర్స్కి 3.21 కిలోమీటర్స్ ఆల్రెడీ అయిపోయింది.